అందరికీ నమస్కారం. గత మూడు రోజుల నుంచి, అంటే ఈరోజు మూడో రోజు, రెండు రోజులు మీరు నాతో పాటు కూడా మీరు కూడా పై ఈ అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఈ మూడో రోజు కూడా ఈ రోజు కూడా దాదాపుగా సిక్స్ వర్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ దానిలో ఆరు వర్క్లు కూడా దాదాపుగా ఐదు కోట్ల చిల్లర, ఐదు కోట్ల పది పదిహేను లక్షల రూపాయలతో ఈ ముప్పై ఒక్క దాదాపుగా ముప్పై వర్క్స్ ఉంటాయి అనుకుంటాను. ఆ ముప్పై వర్క్స్ కూడా శంకుస్థాపనలు చేశాము. స్పీడప్గా చేసి ఇది మార్చి కంప్లీట్ లోపల కంప్లీట్ చేస్తే మనకు ఇది మళ్ళీ ఫర్దర్గా ఏదైనా డబ్బులు ప్రభుత్వం నుంచి, ఎందుకంటే నూతన బడ్జెట్ వస్తుంది కాబట్టి మనం నూతన బడ్జెట్ నుంచి కూడా మళ్ళీ కొన్ని ప్రపోజ్ చేసి దాన్ని అప్రూవల్ తీసుకోవడానికి, ఎందుకంటే మనం ప్రజలకు ఎన్నికల్లో పోయినప్పుడు వాగ్దానం చేశాం. అధికారంలో తెలుగు పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడైతే ప్రజలు మమ్మల్ని మంచినీటి విషయం వ్యవసాయం కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ అడిగారు, దాని గురించి కొంతవరకు అంతా వేసామని చెప్పి అంతా వేస్తున్నామని చెప్పి చెప్పడం లే, కొంతవరకు వేయడం జరిగింది. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేటివి. ఇంకా మనకు రావాల్సిన రిసోర్స్ ఉన్నాయి. ఆ రిసోర్స్ అనే డబ్బులన్నీ వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం ఇంకా పాల్గొంటాం. ఎందుకంటే కొన్ని ఇంకా మనకు రెండు మూడు బ్రిడ్జిలు అడిగినారు, ఇంజనీర్ గారు చెప్పాను.
కదిరా కదిరా కదిరా.
ఒకటి దేవనగర్ నుంచి డైరెక్ట్గా పద్మావతి కాలనీకి వచ్చే ఒక బ్రిడ్జి కావాలన్నారు కొంతమంది చామకాల మీద, దాన్ని కూడా పరిశీలించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహారాణి థియేటర్ దగ్గర, సారీ అది ఏం థియేటర్ పేరు అది శ్రీరామ్ థియేటర్లో, అది శ్రీరామ్ థియేటర్ పక్కన కూడా వాళ్ళు బ్రిడ్జ్ అడిగినారు.
కుందనగర్. అది సార్ శ్రీరామ్.
అదైతే ప్రాసెస్ ఉంది, అన్ని బస్తాలు ఏంది అది ఇక్కడ నుంచి డిజైన్ పంపించేసినారు. అంత అయింది, అది కూడా రెండున్నర కోట్ల రూపాయలు. ఇవి అయిపోతే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే చాంపాల మీద బ్రిడ్జ్ వేసాం, రెండు బ్రిడ్జిలు కూడా. అది మీకందరికీ తెలుసు. రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు చాంపకాల మీద రెండు బ్రిడ్జిలు వేయడం జరిగింది. ఆ రెండు బ్రిడ్జిలు కూడా ఇప్పుడు ప్రజల ఉపయోగానికి వచ్చాయి, అది మీకు తెలుసు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇస్తే ఇక్కడ కూర్చున్నాం, ఈ ఆఫీసు కూడా గతంలో కూడా ఇక్కడ లేదు. నేను వచ్చిన తర్వాతనే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ అక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. లేకపోతే ఇక్కడ డంప్యార్డ్ ఉండేది, న్యాచురల్ కాల్స్ అంతా డంప్యార్డ్ ఉండేది ఇక్కడ. అటువంటిది ఈ రోజు ఈ రోడ్డు పక్కన అసలు పోయి నడిచిపోయే వాళ్ళు ఉండే ఉండేవారు కాదు, అంత దుర్వాసన వచ్చేది. ఎందుకంటే చాలా వయసులో అరవై ఏళ్ళు దాటే వారికి బాగా ఇక్కడ తెలిసి ఉంటుంది. అలాంటి ప్రదేశాన్ని ఇక్కడ అక్కడ కమర్షియలైజ్ చేసి అక్కడ నంద్యాల ఉండే పాత మున్సిపాలిటీని అడత షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తే మున్సిపాలిటీకి ఆదాయం ఉంటుందని చెప్పి అటు షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారితో ఫౌండేషన్ వేయించి కళా వెంకటరావు గారు మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసే సంగతి మీకు తెలుసు. కాబట్టి మళ్ళీ మున్సిపల్ ఆఫీసులు కూడా చూస్తున్నాం.
డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉండే మున్సిపాలిటీ కూడా లేదు, దీని లెక్క లేదు. కానీ మున్సిపాలిటీగా మనం కట్టుకుందామంటే అనువైన స్థలం లేదు. కాబట్టి దాన్ని కూడా నేను చెప్పాను ఇందాక ఇంజనీర్ గారిని, కమిషనర్ గారిని, ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ తగిన లెవెల్గా ఒక మంచి ఆఫీస్ కూడా స్థల సేకరణ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని కూడా పార్కులు అవి ఇవి వచ్చేసి అవి సరిపోవు ఈ రోజుల్లో. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఒక మంచి అధునాతనమైన ఆలోచన ఉంది. మరి మన మీ అందరి సహకారం, భగవంతుడి సహకారం కూడా కావాలా, దానికి నిధులు కావాలా. కనీసం ఒక ఆఫీస్ కట్టాలంటే అది పది కోట్లు ముప్పై కోట్లు అవుతాయి, కానీ స్థలం కావాలా. కానీ మనకు ఉండే మున్సిపల్ స్థలం తీసుకుపోయి అది స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేసారు. అదేదైనా మనం కమర్షియల్ చేసుకుంటే మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది? లేకపోతే మున్సిపల్ ఆఫీస్ అయినా కట్టుకుందాం కదా, ఆడ ఆ మున్సిపల్ ఆఫీస్ చుట్టుపక్కల కమర్షియల్ కాంప్లెక్స్ అయినా కడదాం. కానీ గత ప్రభుత్వంలో మున్సిపాలిటీకి ఉండే రిజర్వ్ సైట్ తీసుకుపోయి స్పోర్ట్స్కి ఇవ్వడం ఏంది? అది హాస్యాస్పదంగా ఉంది. కౌన్సిల్ కూడా రిజల్యూషన్ పాస్ చేశారు, మా స్థలం మాకు ఇచ్చేస్తే మేము దాన్ని డెవలప్ చేసుకుంటాం, కమర్షియల్ చేసుకుంటామని కౌన్సిల్ రిజల్యూషన్ కూడా పాస్ చేశారు. దాని మీద కూడా మనం పడాలి. ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్లు, రామ్ ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చెప్పారు, ఆయన కూడా స్పోర్ట్స్ మినిస్టర్ కాబట్టి స్పోర్ట్స్ ఇక్కడ అథారిటీ అడను కూడా ఊరు బయట కడదాం, ఊరు మధ్యలో కడితే ఇంత కమర్షియల్ ఇంత రిచ్ ప్లేస్ దాదాపు సెంటు కోటి రూపాయలు పైన ఉంది. అది ఆ రోజుల్లో వెయ్యి ఎకర్ల కోసం అని చెప్పి తీసుకొచ్చి పెడితే ముందు అది సరే, అది పోయింది, ఆ కాలం పోయింది, అయిపోయింది. అప్పుడు అది మిగిలి ముందు వెనకాల సైట్ మున్సిపల్ ఆఫీస్ కడదాం అనుకుంటుంది. సరే, అది జరిపోయింది జరిపోయింది. కానీ నూతనంగా ఏడాది చూడాలంటే ఆలోచన చేస్తున్నాం. మరి అంత స్థలం కావాలి, కనీసం మూడు నాలుగు ఎకరాలన్నా కావాలి ఈ రోజుల్లో. అంటే భవిష్యత్తులో మనం ఆలోచన నలభై సంవత్సరాల క్రితం ఇది కట్టాము, ఇప్పుడు ఇది పవన్కు ఉపయోగం ఉంది. మనము ఎన్నిసార్లు వరదలు వచ్చాయి ఇక్కడ, ఈ ఆఫీసులో దాదాపు మూడు నాలుగు అడుగులు నీళ్ళు వచ్చినాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే ఇది. ఈ ఇప్పుడు ఏమంటే బిల్డింగ్స్ ఇచ్చేస్తే అవి వచ్చేస్తే కుందు నీళ్ళు కూడా ఎక్కువగా డైవర్ట్ చేసింది కాబట్టి ఇక్కడ నిల్వ నిల్వ నిల్వకుండా ఇక్కడ రావడం జరగడం లేదు. కాబట్టి అవి కూడా ఉన్నాయి. కాబట్టి మరి మున్సిపాలిటీ కూడా ఆదాయం కూడా బాగా తక్కువ ఉంది. రావాల్సిన అరియర్స్ కొన్ని కోట్ల రూపాయలు, పదిహేను పదిహేడు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి వచ్చి పన్ను కడితే ఆ డబ్బు ప్రయోజనం కోసం ఉపయోగం చేస్తాం కదా, కట్టకుండా కోర్టులలో పోయి కోర్టులలో తీసుకొని దాన్ని ఆపేయడం జరిగింది. కాబట్టి త్వరత్వరగతిన కోర్టులతో కూడా మరి ఏదైనా మీరు మాట్లాడి ఎట్లా తొందరగా త్వరితగతిన దీన్ని తీసుకొచ్చి మనం అందరం సహకారం ఏమి ఉన్నాయో మీరు తీస్తా ఉన్నారు కలెక్టర్ గారు. దాన్ని చాలా మంది ట్వంటీ టూ ఏ కింద కూడా ఇది చేశారు, కోసం చేశారు. ఇవన్నీ సంగతులు ప్రస్తుతం బాగా తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆరు నెలల్లో ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని మళ్ళీ నెలలోనూ రెండు నెలలోనూ బడ్జెట్ తర్వాత మళ్ళీ ఈ మిగతా కార్యక్రమాలు కూడా ఏదైతే ప్రజల నుంచి చాలా వినతులు వచ్చినాయి, మేజర్గా డ్రైన్ల గురించి, రోడ్ల గురించి, వీధి లైట్ల గురించి వచ్చినాయి. వీధి దీపాలు ఎక్కడ కావాలో చెప్తే గవర్నమెంట్ నుంచి మనకి ఇప్పిస్తారు. ఎందుకంటే మున్సిపాలిటీ డబ్బులు పెట్టి పే చేసి కొనుక్కోలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాని గురించి కూడా ప్రభుత్వంతో మంత్రి గారితో మాట్లాడి మనకు కావాల్సిన వీధి దీపాలు ఏంటి, మళ్ళీ పోల్స్ కావాలో ఆ పోల్స్ కూడా నేను ఏర్పాటు చేస్తాను కూడా చెప్పడం జరిగింది. మనకు చేసి మళ్ళీ మన భవిష్యత్తులో మనం పట్టణాన్ని ఏ విధంగా చేయాలా, దాన్ని చేయాలా. కాబట్టి ఈ కార్యక్రమం కోసం ఈరోజు మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.